హాయ్ అండి, welcome back to my channel Prami vlogs. ఇదైతే Monday vlog అండి. ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. టైం అయితే 7 అయితే అవుతుంది మార్నింగ్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే వీడియోకి లైక్ అయితే చేసేయండి. నేనైతే మార్నింగ్ రాగి జావకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఈ లోపు అయితే రాగిపిండి ఉండలు లేకుండా అయితే కలిపేసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టు అయితే కలిపేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే గుళ్ళకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా చెల్లి చూడండి ఫ్రెండ్స్ ఎలా బుజ్జిగుందో.
వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనకి ఎంత సాల్ట్ కావాలితే అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న రాగి పిండి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అక్కడ ఉండలు లేకుండా బాగా అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టయితే బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుకోకుండా వదిలేస్తే ఉండలు అయితే కట్టేస్తుందండి, అందుకని అలా మిక్స్ చేసుకుంటూ అయితే ఉండాలి. తర్వాత పక్కనైతే రాగి జావలో యాడ్ చేయడానికి మజ్జిగ అయితే కలుపుతున్నాను. పెరుగు అయితే తీసుకుని వాటర్ అయితే యాడ్ చేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. రాగి జావ అయిపోయాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి రాగి జావ కొంచెం చల్లారాక అయితే మజ్జిగ అయితే యాడ్ చేసుకోవాలి. వైషు అయితే కలుపుతుంది ఇక్కడ మజ్జిగ. రాగి జావ అయితే బాయిల్ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఊర్లో శివాలయానికి అయితే వచ్చేసామండి. మండే కదా, శివాలయంలోకి అయితే వచ్చాము. చిన్నపిల్లని ఇంటి దగ్గర వదిలేసి అయితే నేను, మా వారు, వైషు అయితే వచ్చాము. ప్రదర్శనలు అయితే చేస్తున్నామండి మేము ముగ్గురు అయితే. వైషు అయితే కొబ్బరికాయ పట్టుకుని అయితే తిరుగుతుంది దండం పెట్టుకుంటా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వరకు అయితే చూసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. వైషు అయితే ఇక్కడైతే చిటికలు అయితే వేసి దండం అయితే పెట్టుకుంటుందండి. ప్రదర్శనలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. దండం పెట్టుకోవడానికి అయితే వచ్చేసాము. అభిషేకం చేయడం అయితే వీడియో అయితే తీసానండి, స్కిప్ చేయకుండా చూసేయండి.
నమో మహభ్యः భగేభ్యస్తు నమో నమః. నమో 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 నమః. నమో భవాదిజ రుద్రాదిజ నమ సర్వాదిజ పశుపతిజ నమో ఏకగ్రీవాదికుంఠాదిజ రుద్రాదిజ.
దండం అయితే పెట్టేసుకున్నాక కొంతసేపు అయితే అలా కూర్చుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే జావ అయితే అయిపోయిందని స్టవ్ ఆఫ్ చేసి అయితే వెళ్ళిపోయాను కదండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్స్ చేసుకున్న మజ్జిగ అయితే జావలో అయితే వేసేసి బాగా అయితే కలిపేస్తున్నాను. మజ్జిగ జావ రెండు అయితే బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వైషుకి అయితే దోశలు అయితే వేస్తున్నానండి. వైషుకి చిన్న చిన్న దోశలు అంటే ఇష్టం, అందుకని చిన్న చిన్న దోశలు అయితే వేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
వైషుకి ఖుషికి అయితే దోశలు అయితే వేస్తున్నానండి. వైషు ఖుషి పాలు కంటే ఇష్టంగా జావ అయితే తాగుతారండి. పాలు అయితే ఇద్దరు సరిగ్గా తాగరు. జావ కూడా హెల్త్కి చాలా మంచిది కదా రాగి జావ అనేసి జావ అయితే ఇచ్చానండి. మళ్ళీ వైషుకి school కి వెళ్ళాక ఆకలేస్తుంది కదా అనేసి చిన్న చిన్న దోశలు వేసాను కదండి, ఆ టిఫిన్ అయితే పెట్టేశాను. సాటర్డే వాడపల్లి వ్లాగ్ అయితే పెట్టాను కదండి, దానికి 700 పైగా అయితే వ్యూస్ వచ్చినాయండి. అందరికీ thank you so much అండి, వీడియో లైక్ చేసి ఫుల్ వరకు వాచ్ చేసినందుకు. టమాటో చట్నీ అయితే వేసి వైషుకి అయితే దోశలు అయితే పెట్టేశానండి. వైషు తింటా వాళ్ళ చెల్లికి కూడా అయితే తినిపించేసింది. వైషు అయితే టిఫిన్ తినేటప్పుడు ఖుషి అయితే బాల్తో అయితే ఆడుకుంటుందండి. బాల్తో అయితే క్యాచ్లు వేసుకుంటుంది ఒక్కతే. గుడిలోకి వెళ్ళేటప్పటికైతే వైషు తల ఆరలేదనేసి సైడ్కి దువ్వేసి క్లిప్లు అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే పిలకలు అయితే వేసేసాక వైషు school కి అయితే వెళ్తుంది. వాళ్ళ బాబాయ్ అయితే తీసుకెళ్తున్నారు వైషుని. బాయ్ అయితే చెప్పేసి school కి అయితే వెళ్తుందండి. వైషు కిందకి దిగేలోపు ఖుషి అయితే ఇటు సైడ్కి అయితే వచ్చేసి గ్లాసెస్ దగ్గరికి ఆ లక్కకి బాయ్ అయితే చెప్తుంది. బాయ్ అయితే చెప్పేసి ఇది అయితే ఆడుకోవడానికి అయితే వచ్చేస్తుందండి. కొంతసేపు బయట సైకిల్తో అయితే ఆడుకుంది. ఇవాళ మధ్యాహ్నానికి అయితే పాలకూర చుక్కకూర వేపుడైతే వేస్తున్నానండి. ఖుషి అయితే ఆడుకుంటుంది. పాలకూర చుక్కకూర అయితే ముందు రోజు నైట్ అయితే నేనైతే శుభ్రం చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. దాని తర్వాత రోజు సులువుగా అయిపోతుంది అనేసి. ఖుషి అయితే హాయ్ అయితే చెప్తుంది. ముందు రోజు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అన్నాను కదండి, అది అయితే తీసుకుని వాష్ చేసుకుంటున్నాను. ఒక 2-3 సార్లు అయితే బాగా అయితే కడిగేసుకున్నానండి. తర్వాత స్టవ్ మీద అయితే కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేపుడికి సరిపోయే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయ్యేలోపు వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఈ వేపుట్లో వెల్లుల్లిపాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఆయిల్ అయితే హీట్ అయ్యాక మినపప్పు అయితే వేసుకుంటున్నానండి. మినపప్పు జీలకర్ర అయితే వేసుకుని కొంచెం అయితే ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం కదండి, ఆ వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మన కారానికి సరిపడే ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి.
తర్వాత ఎండుమిరపకాయలు ఫ్రై అయ్యాక మనం ముందుగా వాష్ చేసుకున్న పాలకూర చుక్కకూర అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా అయితే ఒకసారి కలిపేసుకోవాలండి. బాగా అయితే కలిపేసుకున్నాక మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలండి. మనం ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల పాలకూరలోని చుక్కకూరలోని ఉన్న వాటర్ అయితే బయటకు అయితే వచ్చేస్తాయండి. వీడియోలో చూపించినట్టు అయితే బాగా అయితే కలుపుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినట్టు సాల్ట్, పసుపు అయితే వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా అయితే కలుపుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మన వీడియో ఫుల్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching. Bye bye.